Hello friends, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో ఆలూ క్యాప్సికమ్ కర్రీ రెసిపీని ఎలా చేసుకుంటున్నామో చూసేద్దాం. చాలా సింపుల్గా టేస్టీగా ఈ రెసిపీ ఉండబోతుంది. తప్పకుండా ఈ రెసిపీని టోటల్గా చూసేయండి. సో ఇంకా లేట్ చేయకుండా let's start. ముందుగా మనం ఇక్కడ బంగాళదుంపల్ని తీసుకుంటున్నాం. సో వాటిని ఫస్ట్ మనం ఉడికించుకోవాలి. అందుకోసం నేను ఇక్కడ స్టవ్ మీద ఒక గిన్నె పెట్టేసి అందులో కొన్ని వాటర్ని వేసేసుకొని ఆ వాటర్లో బంగాళదుంపల్ని అన్నీ వేసేసి ఉడికించుకుంటున్నాను. ఉడికించుకున్న తర్వాత ఈ బంగాళదుంపల మీద ఉన్న పీల్ అంతా ఒక్కసారిగా తీసేసుకుందాం ఈ విధంగా. సో వన్స్ పీల్ తీసేసిన తర్వాత ఈ బంగాళదుంపల్ని ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాం. సో ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టేసుకుందాం. అందులో 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ హీట్ అవ్వగానే కొంచెం 4-5 వరకు గ్రీన్ చిల్లీని వేసుకుందాం. అదేవిధంగా కరివేపాకు ఆకులు, అదేవిధంగా 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, అదేవిధంగా 1 టేబుల్ స్పూన్ ఆవాలు వేసి కొంచెం లైట్గా వేగించి దీంట్లో 4 ఉల్లిపాయలను ముక్కలుగా కట్ చేసుకున్నవి కూడా వేసుకొని దీంట్లో కొంచెం రుచికి సరిపడినంత సాల్ట్ కూడా వేసుకుందాం. మంచి ఉల్లిపాయలు మంచి గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత దీంట్లో మనం ఉడికించుకున్న ఈ ఆలుగడ్డ ముక్కలన్నింటినీ ఒకసారి వేసుకొని మంచిగా కలుపుకొని ఒక 5 నిమిషాల వరకు ఈ ముక్కల్ని కుక్ చేసుకుందాం. సో అందుకోసం మూత పెట్టేద్దాం. ఫస్ట్ 5 మినిట్స్ తర్వాత ఇదే విధంగా మూత తీసేసి మనం దీంట్లో హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపుని యాడ్ చేసుకుందాం. అదేవిధంగా హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా వేసుకుందాము. సో ఇక్కడ నేను మీడియం సైజ్ స్పూన్ యూజ్ చేస్తున్నాను. సో ఇప్పుడు ఇవన్నీ మంచిగా జింజరు అదేవిధంగా పసుపు అంతా ముక్కలకి పట్టేలాగా మనం ఒకసారి కలుపుకుందాం. ఇప్పుడు ఏంటంటే ఇక్కడ ఒక 2 క్యాప్సికమ్స్ తీసుకున్నాను మీడియం సైజు. వాటిని ముక్కలుగా కట్ చేసుకొని ఈ కొంచెం ఉడికిన బంగాళదుంపల్లో కూడా మనం యాడ్ చేసుకొని ఒకసారి అన్నింటినీ మంచిగా కలుపుకుందాం. సో కొంచెంసేపు ఇలా కుక్ అవనిద్దాం. సో ఈ కుక్ అవుతున్న టైంలోనే దీంట్లో కొంచెం 1 టేబుల్ స్పూన్ వరకు కొరియాండర్ పౌడర్, అదేవిధంగా 1 టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా పౌడర్ని ఇక్కడ యూజ్ చేస్తున్నాను. సో ఇక్కడ గరం మసాలా పౌడర్ వల్ల మనకి టేస్ట్ అనేది ఇంకా ఇంక్రీజ్ అవుతుంది. సో ఇప్పుడు దీంట్లోకి ఒక 1 టేబుల్ స్పూన్ వరకు నేను రెడ్ చిల్లీ పౌడర్ వేస్తున్నాను. సో కారం కనుక ఎక్కువ తినే వాళ్ళైతే మీరు 1.5 టేబుల్ స్పూన్ కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు కొంచెం కలిపేసి దాంట్లో కొన్ని వాటర్ని యాడ్ చేసేసుకొని దీంట్లో 1.5 టమాటాని నేను చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఆ పీసెస్ని కూడా దీంట్లో యాడ్ చేసేసాను. సో ఒకసారి అంతా కలిపేసుకొని మూత పెట్టేసుకుందాం. ఏంటంటే ఒక 10 మినిట్స్ పాటు కుక్ చేసుకుందాం. వన్స్ 10 మినిట్స్ కంప్లీట్ అయిన తర్వాత మూత తీసి చూస్తే మనకేంటంటే ఇక్కడ ఆలూ క్యాప్సికమ్ కర్రీ అనేది రెడీ అయిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇదేంటంటే రైస్లోకి బాగుంటుంది, అదేవిధంగా చపాతీలోకి బాగుంటుంది. సో రెండు కాంబినేషన్లు చాలా బాగుంటుంది. సో తప్పకుండా ట్రై చేయండి. రెగ్యులర్గా చేసుకునే కర్రీస్లో మీరు ఈ ఆలూ క్యాప్సికమ్ కర్రీని ఈ విధంగా ట్రై చేయొచ్చు సింపుల్గా. సో చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ఈ రెసిపీని అయితే ట్రై చేసేయండి. అండ్ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ Masthuga Undi Mana Vanta channel. And thank you so much once again. Bye bye. And please share, like this channel. Thank you. Bye bye.